A P మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉచ్చు బిగుస్తోంది. ఆయనపై అటవీ భూముల్ని ఆక్రమించారనే ఆరోపణలు రావడంతో ప్రభుత్వం సీరియస్ గా స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అంశంపై జాయింట్ ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేశారు. నిజాలు నిగ్గు తేల్చాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అయితే పెద్దిరెడ్డి మాత్రం ఇదంతా రాజకీయ కుట్రగా ఆరోపిస్తున్నారు. దీంతో రాజకీయం ఒక్కసారిగా ఓ రేంజ్ లో రాజుకుంది.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూ ఆక్రమణల ఆరోపణలపై ప్రభుత్వం సీరియస్ గా ముందుకు కదులుతోంది. అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ శాఖాపరమైన నివేదిక తీసుకోగా ఈ నివేదికపై పూర్తిస్థాయి విచారణ కోసం C M Chandrababu joint action committee ఏర్పాటు చేశారు. చిత్తూరు జిల్లా collector, S P, Anantapuram forest conservatory అధికారులతో ఈ జాయింట్ విచారణ కమిటీ ఏర్పాటైంది. పుంగనూరులోని పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ పరిధిలో డెబ్బై ఐదు ఎకరాల అటవీ భూమిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించినట్లు ప్రభుత్వానికి ప్రాథమికంగా నివేదిక చేరింది. ఇంకా ఇందులో ఏ మేరకు ఆక్రమణలు ఉన్నాయనే అంశంపై జాయింట్ విచారణ సాగనుంది. పుంగనూరు, తంబళ్లపల్లి, రేణిగుంట మండలాల్లో రికార్డుల తారుమారు వ్యవహారంపై కూడా నిజాలను నిగ్గు తేల్చనున్నారు. అలానే బినామీ పేర్లతో వందల ఎకరాలను ఆక్రమించారని పెద్దిరెడ్డిపై ఆరోపణలు రావడంతో ఆధారాలు, సాక్ష్యాలతో నిరూపించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది.
ఈ రోజు పేపర్లో కూడా వచ్చింది. దాని మీద ఎస్పీ ఎస్పీ గారితో, సిఎఫ్ఓ గారితో, కలెక్టర్ గారితో కమిటీ వేశారు. తప్పకుండా రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ అనేది డెఫినెట్ గా ఉంటుంది. నేను గతంలో చెప్పాను, ఎంతటి పెద్దవారున్నా, మీరు మదనపల్లి ఫైల్స్ మనం అడిగారు, ఎంతటి పెద్దవారున్నా కూడా తప్పకుండా వారి మీద యాక్షన్ ఉంటుంది. మాకు ప్రాథమిక అంచనా వచ్చింది, ఎప్పుడు ఎలా వెబ్ ల్యాండ్లు మారినాయో, ఎప్పుడెప్పుడు ఎలా మారినాయో మాకు ప్రాథమిక అంచనా వచ్చింది. మేము కూడా గతంలో పత్రికా సోదరులకు చెప్పాము. మా కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ వాళ్ళకు కూడా వాళ్ళకి డ్రోన్ మ్యాప్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళు చెప్పడం అంటే ఓవరాల్ గా చెప్పడం, ఇక్కడ సర్వే నంబర్ ఉంటే చూపించి బిల్డింగ్ మందిరంలో కట్టినట్టు అలా కట్టినట్టు పరిస్థితిగా మాకు తెలుస్తా ఉంది. ఎన్ని సర్వే రిపోర్ట్ పూర్తిగా రానివ్వండి, రిపోర్ట్ వచ్చిందా తప్పకుండా ఆధారాలతో పాటు మేము ముందు పెడతాం తప్పకుండా.
అయితే పెద్దిరెడ్డి మాత్రం ప్రభుత్వం తమపై కావాలనే కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వాలు ఇదే అంశంపై విచారణ చేసి అవి అటవీ భూములు కాదని తేల్చింది అన్నారు.
ఈరోజు మళ్ళా అది అటవీ భూమి అన్యాక్రాంతం అయిపోయిందని చెప్పి మాట్లాడడం జరుగుతూ ఉంది. మీకు ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెంకటరమణారెడ్డి అని చెప్పి ఏదైతే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడో అతను ఆ రోజు ముఖ్యమంత్రికి కంప్లైంట్ ఇస్తే కిరణ్ కుమార్ రెడ్డి దాని మీద సర్వే చేయించి అదంతా కూడా రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు జాయింట్ సర్వే చేసి ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదని కూడా తేల్చడం జరిగింది.
జాయింట్ కమిటీ సభ్యులుగా చిత్తూరు కలెక్టర్ సుమిత్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, ఐఎఫ్ఎస్ అధికారి యశోదాబాయ్ వ్యవహరించనున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అటవీ శాఖకు సంబంధించిన భూములు అన్యాక్రాంతం కావడంపై మొదటి నుంచి శ్రద్ధ పెడుతున్నారు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై వచ్చిన ఆరోపణలను నిగ్గు తేల్చేందుకు పట్టుదలగా ఉన్నట్లు తెలుస్తోంది. అటవీ భూములను ఏ మేరకు ఆక్రమించారు, ఈ క్రమంలో అడవుల ధ్వంసం ఎలా చేశారు, దాని వెనక ఉన్న అధికారులు ఎవరు, ఎవరెవరు రికార్డులు తారుమారు చేశారు తదితర అంశాలపై ఫోకస్ పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం జాయింట్ ఎంక్వైరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడంతో పెద్దిరెడ్డికి చిక్కులు తప్పవనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.